నమస్తే, నేను మీ సతీష్. కాదేది కుట్రలకు అనర్హం అన్నట్లుగానే ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన సతీమణి భారతిరెడ్డి లేదా వాళ్ళు నడిపేటువంటి Sakshi పత్రిక ఈ రకమైనటువంటి విమర్శలు లేదంటే కనుక విష ప్రచారాలతోటే రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెలువెత్తా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయానికి భారతిరెడ్డి గారు నడుపుతున్నటువంటి Sakshi పత్రిక, Sakshi ఛానల్ ఏ విధంగా మరి ఉపయోగపడతా ఉన్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకి పతనం అవ్వడానికి మరి ఆయన ఏదైతే కనుక తీసుకున్నటువంటి గోతుల్లాగే ఆయనకున్న Sakshi ఛానల్ కానీ, పత్రిక కానీ, లేదా ఆయన ఏర్పాటు చేసుకున్న సోషల్ మీడియా, లేదా ఆయన పక్షాన మాట్లాడేటువంటి పెయిడ్ అనలిస్టులు ముసుగేసుకున్న, అంటే మేధావులు ముసుగేసుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్లే కారణం అన్న విమర్శలు వస్తూ ఉన్నా ఇవాళకి మారట్లేదు. ఏ అంశం జరిగినా కూడా దాన్ని రాజకీయానికి ముడిపెట్టి ప్రభుత్వం పైన బురద జల్లాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి వ్యవహరిస్తున్న తీరు నిన్న Sakshi పత్రికలో వచ్చినటువంటి కథనాన్ని చూసాం. కర్నూలు ఆ బస్సు యాక్సిడెంట్ అది నిజంగా విషాదకర ఘటన. అయితే దానిపైన అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా దర్యాప్తు చేయమని ఆదేశించింది. ఆ అంశాన్ని కూడా ఏదో బెల్ట్ షాప్లో మద్యం తాగి, అది కూడా కల్తీ మద్యం తాగి అతను ఆ యాక్సిడెంట్కి గురయ్యాడు ఆ శివశంకర్ అనేటువంటి వ్యక్తి అన్న కోణంలో ఆ కథనాల్ని ప్రచురించడం కానీ ఆ రకమైనటువంటి ప్రచారాలు చేయడం ఎలా చూడాలి?
ఇప్పుడు ఇక్కడ రాష్ట్రానికి ఒక అరిష్టం అండి ఎవరో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఒక దురదృష్టకరమైన భౌగోళిక స్వరూపం. ఎందుకంటే సుదీర్ఘమైన సముద్ర తీరం ఉందండి. కృష్ణా, గోదావరి, పెన్నా, కావేరి ఈ నదులు ఉన్నాయండి. వీటి వల్ల మనకి ఎంత మేలు జరుగుద్దో అంత నష్టం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ప్రకృతికి సంబంధించి క్రమం తప్పకుండా తుఫాన్లు, అత్యధిక వర్షాలు, నదులు పొంగటం, వరదలు, ముంపు ప్రాంతాలు జలమయం అవటం, కొంపాగోడు నివాసాలు కోల్పోయి వాళ్ళందరూ నిరాశ్రయులవటం ప్రభుత్వాలకి పెను భారంగా మారుతూ ఉంది. అలాగే అధిక వర్షాలు, అతివృష్టి, అనావృష్టితో కరువు కాటకాలు, ఇవి చాలవన్నట్టు సాధారణ ఇవే ఉంటాయి రాష్ట్ర ప్రజలకి. పాలకుడు ఎవడైనా, ప్రభుత్వాలు యంత్రాంగం అలాగున్నా ఇవే వేధించే సమస్యలు. కానీ మన దరిద్రానికి, మన దురదృష్టం, ఏనాడో చేసిన పాపానికి ఈ అరిష్టం మనకు తగులుకుంది.
ఈ మాట మనకి మర్రి చెన్నారెడ్డి గారు అబ్బాయి మర్రి శశిధర్ రెడ్డి గారు చాలా క్రితం 15 ఏళ్ళ క్రితం అయి ఉంటుంది, సీమాంధ్రకు పొంచి ఉన్న పెనుముప్పు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. ఆయన అప్పుడు జాతీయ విపత్తులు దాని కమిషన్ దేనికి చైర్మన్గా దేనికి ఉన్నాడు ఆయన. అంటే విపత్తులకు సంబంధించి మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి కూడా సీమాంధ్రకు పొంచి ఉన్న పెనుముప్పు అని చెప్పాడు ఆయన. అప్పుడు ఆయన ముఖం ఎర్రోళ్ళ పెట్టుకుని అమాయకంగానే ఉండేది, వికృత స్వరూపం రాలేదు ఇంకా అప్పుడు. కానీ ఆయన చెప్పగలిగాడు, తుఫాను వస్తుందని ముందుగా ఫోర్కాస్ట్ చేసినట్టుగా, ఒక సునామీ వస్తుందని ఫోర్కాస్ట్ చేసినట్టు, ఇంకో ఇలాంటి ప్రమాదం ఉంది ఈ వ్యక్తితో అని చెప్పాడు. దానికి ఏమాత్రం తగ్గకుండా అతను నడత, నడవడిక, వ్యవహారం, పరిపాలనలోకి వచ్చిన ప్రతిపక్షంలో ఉన్న, పాలనలోకి వచ్చిన పాలకుడిగా ఉన్న ఎక్కడా కూడా చేసిన తప్పులు మళ్ళీ చేయకూడదనేటువంటి సోయ కానీ, ఓడిపోయిన తర్వాత దాన్ని సమీక్ష చేసుకోవడం కానీ, మనం ఎందుకు ఓడిపోయాము అనేటువంటి ఆలోచన కానీ, పరివర్తన కానీ, పశ్చాత్తాపం కానీ లేకుండా the same old స్ట్రాటజీని కులం మీద, మతం మీద, ప్రాంతాల మీద, ఆఖరికి ఇటువంటి హృదయ విదారక ఘటన, దుర్ఘటన అంటే యముడి మహిషపు లోహగంటలు, ఆ ధ్వని ఎంత కర్ణ కఠోరంగా ఉంటుందని మనం ఎవరూ ఊహించలేదండి. హృదయ విదారకమైన దృశ్యాలు, ఆర్తనాదాలు, తల్లి ముందు పిల్లలు, భర్త ముందు భార్య బిడ్డలు, అయిన వాళ్ళు, స్నేహితులు, అప్పటి వరకు కలిసి ప్రయాణించిన వాళ్ళు కళ్ళ ముందు బగబగమంట మంటల్లో మాడిపోతూ ఉంటే ఆ పరిస్థితి చావు ముందు కూడా వాళ్ళకి అంత హృదయ వేదన. వాళ్ళ బంధువులు ఈ దృశ్యాన్ని ఊహించుకున్న మనలాంటి సామాన్యులకే హృదయ కలిచివేస్తూ ఉంది మనసు. ఈ పాపిష్టి వాళ్ళకి కనీసం ఇంగితం ఉండొద్దండి. దీన్ని కూడా ప్రభుత్వాలమే బురచలు. ఆ ప్రభుత్వం ఏం తప్పు చేసింది? అసలు ప్రభుత్వానికి ఏంటి సంబంధం? బుద్ధి జ్ఞానం ఉందా సన్నాసులారా మీకు? తెలంగాణలో బయలుదేరింది బస్సు, బెంగళూరు వెళ్తుంది. దారిలో ఆంధ్ర ప్రాంతంలో యాక్సిడెంట్ అయింది. ఆ ఆంధ్ర ఏపీ గవర్నమెంటు అద్భుతంగా స్పందించింది. ప్రభుత్వ పోలీసు అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం, నాయకులు, సామాన్య ప్రజలు కూడా స్పందించి వాళ్ళు చేయగలిగిన దానికన్నా ఎక్కువే చేశారు. దురదృష్టం అది, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్, యాక్సిడెంట్. ఆ ప్రయత్నంలో ఎవరు చేయగలిగిందని చేశారు, కానీ మిగతా వాళ్ళని కూడా కాపాడుంటే ఎంతో బాగుండేది. కానీ కాపాడలేని ప్రకృతి ముందు, ఆ అగ్ని ముందు వాళ్ళు తట్టుకోలేకపోయారు, కాపాడలేకపోయారు. ఒక వ్యక్తుల నిర్లక్ష్యం, డ్రైవర్లు జాగ్రత్తగా చూసుకుని నడపాలి, ఆ వేగంలో నిరోధించలేకపోయాడు, గుద్దుకుని వెళ్ళిపోయాడు. ఒక ఇద్దరు పిల్లలు, అందులో చనిపోయినోడు ఆ తల్లి గర్భశోకమే కదా. మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు మద్యం సేవించి వచ్చారు.
వాళ్ళ మద్యం సేవించినట్టు ఇలాంటి జరుగుద్దని వాళ్ళకి తెలియదు కదా. చాలామంది మద్యం సేవించినట్టే సేవించారు. వాళ్ళు ప్రయాణమై వచ్చారు. యాక్సిడెంట్ అయి పడిపోయాడు, ఆడు చచ్చిపోయాడు, ఆ బండి రోడ్డు మీద ఉండిపోయింది. అతను మాత్రం పక్కకు లాగాడు. అతను ఆ తాగిన షాపులకి ప్రభుత్వము లైసెన్స్ ఇచ్చిన షాపుల్లో తాగారని సీసీటీవీ ఫుటేజీలు వచ్చినాయి. అవి చూసిన తర్వాత నోరు మూసుకుని ఉండాలి కదా. 2 సార్లు కొనుక్కున్నారు మద్యం, తాగారు వాళ్ళు, ప్రయాణం అయ్యారు. ఇదంతా కూడా ఒకదాని వెనక ఒకటి జరిగింది. ఇక్కడ కొంత నిర్లక్ష్యం కనపడుతుంది. అతని హెల్మెట్ లేదు, మద్యం తాగి వాహనం నడపకూడదు. ఆ 2 తప్పులు అది కుర్రోడు చేశాడు. అవి చూడటానికి చిన్న తప్పులు, చాలా కామన్గా అనిపించవచ్చు. దాని ఫలితం ఇంత తీవ్రంగా ఉంటుందని తెలిస్తే అతను చేయకపోయి ఉండొచ్చు. అంతకుముందు 2 బస్సులు తప్పించుకుని వెళ్ళి ఆ మోటార్ సైకిల్ రోడ్డు మీద పడి ఉంటే వెహికల్ని అలాగే ఇతను కూడా తప్పించవచ్చు. ఆ డ్రైవరు, ఆ పిల్లో ఏదో ఉంది, అతను ఆ డ్రైవరు ఉల్లో ఏదో ఉంది ఆ పేరు, అతను దొంగ సర్టిఫికేట్తో లైసెన్స్ పొందాడంట. ఆ యాజమాన్యం కూడా బాధ్యత వహించాలి. ఇక్కడ అక్కడ జరిగిన దానికి ఆ ట్రాన్స్పోర్ట్లో ఫోన్లు ఉన్నాయి, గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి, ఇలాంటి అగ్నికి ప్రేరేపితమైన ఇన్ఫ్లేమబుల్ ఐటమ్స్ ఉన్నాయి అక్కడ. వాటిల్ని ట్రాన్స్పోర్ట్ చేయటం వాళ్ళ తప్పు, వాళ్ళు శిక్షార్హులు. ఆ యజమాని ఎవడైనా కానీ అందులో కూడా కులం తీస్తున్నారు సన్నాసులు, ఆయన శిక్షించాలి. ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. అందులో కేసు నమోదు చేశారు. ఫోరెన్సిక్ ల్యాబ్లో ఆగమేఘాల మీద వాళ్ళందరినీ వాళ్ళ చితాభస్మాన్ని భద్రపరిచి వాళ్ళ DNA టెస్టుల ద్వారా ఎవరి మృతదేహాన్ని ఎవరికి సంబంధించిన వాళ్ళకి అప్పచెప్పారు. పోలీసు యంత్రాంగం డిఐజీ నుంచి కానిస్టేబుల్ వరకు అత్యద్భుతంగా పనిచేశారు. మంత్రులు వచ్చారు, స్పందించారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన పౌరులకి పరిహారం ప్రకటించారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు వేరే చోట ఉన్నా, లోకేష్ గారు ఈ పెట్టుబడుల పని మీద ఉన్నా, ఈ విషయం తెలిసిన వెంటనే స్పందించి వాళ్ళు బాధ్యతని వాళ్ళు 100% నిర్వర్తించారు. నువ్వు ప్రతిపక్షంగా నువ్వేం నిర్వర్తించావు? ఈ పని చేస్తున్న ప్రభుత్వం మీద బురద చల్లటానికి, విషం చిమ్మటానికి కులాన్ని లాగడానికి ప్రయత్నం చేశారు, మతాన్ని లాగడానికి ప్రయత్నం చేశారు. ఆ బస్సు ఓనరు ఎవడైతే ఏంటయ్యా, ఏ కులమైతే ఏంటి, దాని ఇప్పుడు ఏంటి అవసరం, ఆ కులాన్ని సెర్చ్ చేయటం ఏంటి? ఎంత నీచానికి దిగజారిపోయి మీరు పాతాళ లోకంలో సెప్టిక్ ల్యాబొరేటరీ తాలూకు ట్యాంక్లో ఉన్నారు మీరు. అంత దారుణమైన దుర్గంధపూరితమైన మనుషులు మీరు. మీ భావజాలమే వరస్ట్.
అంత దుర్ఘటన, దుర్మార్గమైన, హృదయ విదారకమైన సంఘటన జరిగితే దాని మీద కూడా ఇలాగ చేయటం. అందులో ఒకళ్ళు వచ్చి ₹1 కోటి ఇవ్వాలి, మీ బాబు సొమ్ము ఉంటే ఎవరో పట్టుకొచ్చి నువ్వు ఇచ్చి మాట్లాడు, నువ్వు దొబ్బిన సొమ్ములు ఉన్నాయి కదా, నువ్వు మీ బాసు వీళ్ళందరూ ఉన్నాయి, పేదల రక్తం తాగి సంపాదించిన సొమ్ము ఉంది కదా, నువ్వు కట్టు పట్టుకొచ్చి దానికి ఇన్సూరెన్స్ ఉంటుందా, యజమాని బాధ్యుడు చేసి యజమాని చేత కట్టించాలా? ప్రభుత్వం తన పరిధుల మేరకు ఎంత ఇవ్వాలో అంత ఇస్తున్నారు. ఇన్సూరెన్స్ ఇమీడియట్గా వచ్చేలా చేశారు, సత్వరం చర్యలు తీసుకున్నారు. తెలంగాణ గవర్నమెంట్ స్పందించాలా, బెంగళూరుకి వెళ్తుంది కాబట్టి అక్కడ స్పందించాలా, వాళ్ళ పౌరులు ఉన్నారు కాబట్టి స్పందించాలా. వీళ్ళ బాధ్యత ఎంతవరకు ఉందో దీన్ని చేయాల్సిన దాని మీద 100 రెట్లు ఎక్కువ చేశారు వీళ్ళు. నువ్వు వాళ్ళు విమర్శించడానికి ఏం లేనాడు మూసు కూర్చోవాలి అంతేగాని దీంట్లో మళ్ళీ ఏలు పెట్టి మా చేత డబ్బులు తింటాం ఎందుకు? అంతే కదండి. వాడు ఎవడో వచ్చి ₹1 కోటి ఇవ్వాలంటాడు, నువ్వు ఇయ్యి, నువ్వు ఎంత ఇచ్చావు? కనీసం అక్కడ ఉన్న వాళ్ళు కాపీ టీలు ఇప్పించావా? అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి వచ్చేసి ఏదో ఒకటి మాట్లాడుతుంది. ఈ మధ్యకాలంలో చూసాం పరిహారాలు అయ్యినాయి. ఆ పరిహారాలు అవి చూసి వీళ్ళకి చెవులు మిదిలినట్టున్నాయి. ఏంటండి ఇప్పుడు కుటుంబాలు నష్టపోయిన కుటుంబాలకి ఎవడో ఒకళ్ళే నష్టపోరు. మొన్న ఇటీవల కాలంలో పరిహారాలు ఇచ్చారు కదా బాధితులకి, హతులకి. హత్య చేసినోడి కుటుంబం కూడా అనాథే కదా. వాడిద్దరు జైల్లో, వాడు చచ్చిపోయాడు, ఇటు జైల్లో పోయాడు, మరి ఆ కుటుంబం అనాథ, నాలుగేమి ఇచ్చారు అని అడుగుతున్న ఆ ప్రశ్న కూడా ఉత్పన్నం అవుద్ది కదా. అంచేత ప్రభుత్వాలు కూడా చూసి ఎగాదిగా పైకి కిందకి చూసుకుని జాగ్రత్తగా పరిమితులు లోబడి చేయాలి ఏదైనా చేసినా, లేకపోతే ఇలాంటి కుక్కలన్నీ మురిగితే వచ్చి అతడికి అక్కడ జరిగిందేటి? ప్రభుత్వాలు కొన్ని జగన్మోహన్ రెడ్డి కచ్చలూరు బోటు ప్రమాదం జరిగినప్పుడు పరిహారం ఇవ్వబడద్దని వాళ్ళు మృతదేహాలను కూడా బయట తీయలేదు అతను. వీళ్ళు మాట్లాడతారు, మృతదేహాలు తీసారు వాళ్ళు తీయలేదు. ఎన్నాళ్ళండి అలా వదిలేశారు. అది వాళ్ళ తప్పు వాళ్ళు జరిగింది. ఒక మంత్రి గారు వాళ్ళ అక్కడున్న సిబ్బంది వెళ్ళటానికి వీలేదండి, వరద ఎక్కువగా ఉంది, ఒడి ఎక్కువగా ఉంది, వెళ్ళటానికి కుదరదంటే మంత్రి గారు ఒత్తిడి మేరకు వదిలేరు. అది వాళ్ళ అనుకున్నట్టుగా ప్రమాదం జరిగిపోయింది. జరిగిపోతే కనీసం బయట తీయలేకపోయారు కదా. వాళ్ళు పరిహారాలు మాట దేవుడారు, కనీసం మృతదేహాలను అప్పచెప్పలేదు. ఎవరు పోయారో ఎవరున్నారో కూడా తెలియదు ఎవరికైనా. ఇలాంటి పరిస్థితులు వీళ్ళు మాట్లాడతారు బాధ్యత లేకుండా. రాష్ట్రంలో ఏ విపత్తు వచ్చినా, ఉపద్రవం వచ్చినా, కష్టం వచ్చినా ఇంట్లో తొంగుంటారు కదండి వీళ్ళు. నేను అందుకనే చెప్తున్నాను, మనకే దాపురించిన చీడ పీడ మన దరిద్రం అండి వీళ్ళు. అందుకని ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. ఈ పాలక పక్షం కూడా దాంట్లో పనిచేసిన వాళ్ళని ఎవరిని తీసుకోకూడదు. ఎందుకంటే ఆ నీడ కానీ ఆ ఛాయ కానీ పడకూడదు. అలా తీసుకోబట్టి ఆ దరిద్రాలు వీళ్ళకి అంటుకుంటున్నాయి. దాన్ని పోయి దరిద్రాన్ని ఎవరిని నెత్తిపెట్టుకుంటాడని నేల పోయి నెత్తికి రాసుకుంటాడు ఎవడన్నా. పొరపాటు గ్రాపాటు చేశారు. ఇక ముందైనా జాగ్రత్తగా ఉండాలండి వీళ్ళు. ఎందుకంటే వాళ్ళని ఒక పక్కకు నెట్టేయాలి ఆ సమాజం, వాళ్ళందరినీ సమాజం దూరంగా చూడాలి వాళ్ళని.
ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళందరూ నేను అంత అన్యాయం అండి అది. నువ్వు ఆ కుటుంబానికి ఏమైనా చేయండి వెళ్ళి అక్కడ కూర్చుని ఆ చనిపోయిన వాళ్ళందరి కుటుంబాలకి. తెలంగాణలో ఎవరో మాట్లాడట్లా, కర్ణాటకలో ఎవరో మాట్లాడట్లా. జరిగిన దానికి హృదయ విదారకంగా జరిగింది, సంతాపం ప్రకటించారు, ప్రభుత్వాలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నాయి. ఇక్కడ ఆంధ్రాకేటండి దరిద్రం దాపురించారు వీళ్ళు. ప్రజలు చీయని ఉమ్మేసిన సిగ్గు లేకుండా మళ్ళీ రోడ్డు మీద వచ్చి మాట్లాడుతున్నారు వీళ్ళంతా. అందుకనే అందరూ కోరుకునేది ఏంటంటే ఈపి సెట్లు కొట్టండి వీళ్ళకని చెప్పి అడుగుతున్నారు ప్రజలందరూ. ఆ పని ఎప్పుడు మొదలెడతారని ఎదురు చూస్తూ ఉన్నారు.
Thank you.